ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయిగా కనబడుచూ ఉన్నాడు. పౌలు యొక్క భావన, ప్రతి సంఘము క్రీస్తు కట్టుచున్న అదృశ్యమైన లేక సార్వత్రికమైన సంఘములో ఒక భాగమై ఉన్నారనియు, ప్రతి నిజ క్రైస్తవుడు ఆ కట్టడం యొక్క ఒక రాయి అయి ఉన్నాడని భావం. క్రీస్తు మూలరాయి అయి ఉన్నాడు అనగా ఆయనే సమస్తమునకు మూలమై ఉన్నాడు. ఎందుకనగా సమస్తము ఆయన మూలముగానే కలగజేశాడు. అందుకే ఆయనే ముఖ్యమైన రాయి. ఆయనకే అన్నిటికీ ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన సన్నిధి ఆది అయి ఉండి మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడుగా ఉన్నాడు. ఈ మూలరాయి సమస్తమును పట్టుకొనుచున్నది. దీనిని తీసివేసిన కట్టడమంతయు పడిపోవునని భావము కలదు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అని, ఆయన పునాది అయి ఉన్నాడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కీర్తనల నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనములో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయనని సెలవిస్తూ ఉన్నాడు. నిషేధింపబడిన రాయి అనగా యూదులు క్రీస్తును నిషేధించిరి. అట్టి క్రీస్తే మూలకు తలరాయి ఆయను. సంఘము యొక్క పునాది రాయి అయి ఉన్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో ప్రభువగు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగనే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మనం గమనిస్తే ఆయనను గూర్చి ఏడు మాటలు మనము గమనించవచ్చు. ఒకటి, మనుషుల చేత విసర్జింపబడిన రాయి. రెండు, దేవుని దృష్టికి ఏర్పరచబడిన రాయి.
మూడు అమూల్యమైన రాయి, నాలుగు సజీవమైన రాయి, ఐదు ముఖ్యమైన రాయి, ఆరు మూలరాయి, ఏడు స్థాపించబడిన రాయి. గమనించండి ప్రియులారా, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రము సిగ్గుపడడని సెలవిస్తూ ఉన్నాడు. రాయి అంటే చిన్న రాయి అని భావము కాదు. ఆయన గొప్ప బండ అయి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదవ అధ్యాయం నాలుగవ వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని సెలవిస్తూ ఉన్నాడు. అయితే గమనించండి ప్రియులారా, మూలరాయి అయిన ప్రభువును లోకము తెలుసుకోలేదు, స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. లోకము ఆయనను స్వకీయులే ఆయనను సిలువ వేసిరి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.